ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. నిన్న ఒక మాట చెప్పాడు, రేపు జూన్ నాలుగో తేదీ అంటే వన్ ఇయర్ అవుతుంది, ఆ రోజు రిజల్ట్ వచ్చింది. జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన, ఆయన పార్టీ. నేనైతే ఒక్క మాట చెప్తుండా, రెండు వేల ఇరవై తొమ్మిది మీ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు, అంత్యక్రియలు చేయబోతున్నారు. మీరు మీరు ఇప్పుడు ఈరోజు మద్యం కేసులో బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. టూ జీ స్కా స్కామ్ ఎంత? అక్కడ కేజ్రీవాల్ జైలుకి పంపించారు, డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు, కవితను జైలుకి పంపించారు. ఎంత? నూట యాభై కోట్లు. ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత? మూడు వేల రెండు వందల కోట్లు. నేను చెప్పా, అయ్యా అఫీషియల్ సేల్స్ మూడు వేల రెండు వందల కోట్లు, పదివేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పా. ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్కడ పెట్టి మనోళ్ళ గురించి మాట్లాడటం. ఇంకొక మాట మాట్లాడినాడు, వర్షా కంపెనీకి విశాఖపట్నంలో యాభై ఎకరాలు ఎక ఎకరా తొంభై పైసలు ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటాడు. అరే నేను నిన్న వెళ్ళి ఆఫీస్లో ఎస్ఐబిపి ఎస్ఐబిపి తీర్మానం చూసా. యాభై ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు, మూడు ఎకరాల యాభై సెంట్లు ఎకరా కోటి ఉర్సాకి ఇచ్చింది. ఇప్పుడు యాభై లక్షలకి ఎకరా ఇస్తే రాజశేఖర టైంలో ఫ్రీగా ఇచ్చింది ఉంది. ఒక ఇన్వెస్టర్, ఒక ఇండస్ట్రీ, ఒక పెట్టుబడి, ఒక పరిశ్రమ, ఉద్యోగాలు, ఉపాధి వస్తుందంటే పిలిచి ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటిది యాభై లక్షలకి ఇస్తే తొంభై పైసలు రూపాయి ఇడ్లీ వడ అంట పచ్చి అబద్ధాలు. ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే నేను ఒక్క మాట చెప్పా. ఆ యలహంక యలహంక ఎమ్మెల్యే, యలహంక అంటే తెలుసు మీకు, ఆయన ఉండేది బెంగళూరులో, ఇరవై తొమ్మిది ఎకరాలు, ఒక లక్ష పదివేల అడుగుల ఇల్లు, అతి పెద్ద వేల కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీ. అక్కడ ఉంటాడు, శాసనసభకు రానంటాడు. అందుకని నేను ఒక మాట చెప్పా, అయ్యా రూపాయి కనిచ్చుంటే నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, యాభై లక్షలు కోటి రూపాయలు కనిచ్చుంటే యలహంక ఎమ్మెల్యే వచ్చి రాజీనామా చేయి, సత్తా తేల్చుకుంటామని చెప్పి చెప్పా. సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉండా. అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే వ్యక్తులు లిక్కర్ గురించి చెప్తున్నాడు. నిన్న two and half hours press conference పెట్టాడు.
ఇప్పుడే నేను ఒక ఫ్రెండ్ని అడిగి తీసుకున్నా. ఈరోజు ఇండియాలో ఎక్కడ దొరికే బ్రాండ్ అయినా ఇక్కడ దొరుకుతుంది, సేమ్ రేట్స్కి దొరుకుతుంది, తెలంగాణ అయినా తమిళనాడు అయినా కర్ణాటక అయినా. ఆ రోజు పరిస్థితి ఏంటి? గో ఒక్క ఒక్క చెర్లోపల్లి విలేజ్లో మేము పోయినాం, ఒక సభ పెట్టుంటే వితంతువులు అక్కడ కూర్చొని ఉంటే ఏంటి వాళ్ళు అని చెప్పి అడిగాను. ఇరవై ఏడు మంది ఆ పంచాయతీలో ఆ మందు దాకి చచ్చిపోతే వాళ్ళందరూ వితంతువులైన దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతూ, మనందరం రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి. లోకల్ బాడీస్లో వాళ్ళ మాదిరిగా పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి పోటీలు లేకుండా చేసుకునేది కాదు. మనం జనంలో ఉంటాం, జనంలో బతుకుతాం, లోకల్ బాడీస్ అన్నీ గెలిపించుకుంటాం. రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు నిద్రాహారాలు లేకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ.